సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ పరిధిలో ఎటువంటి జూద క్రీడలకు, కోడి పందాలకు అనుమతి లేదు. DSP ధనంజయుడు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో DSP ధనంజయుడు మాట్లాడుతూ ఇప్పటి వరకు జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ పరిధిలో రెండు వందల డెబ్బై నాలుగు బైండోవర్ కేసులు నమోదు చేశామన్నారు. పదహారు పేకాట కేసులో తొంభై ఐదు మందిని అదుపులోకి తీసుకుని తొంభై ఏడు వేల ఆరు వందల పది రూపాయల నగదు స్వాధీనపరుచుకున్నామని అన్నారు. సారా రవాణా చేసే వారిపై ఇరవై కేసులు నమోదు చేసి నూట ఇరవై ఏడు లీటర్ల సారా స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు. జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని DSP ధనంజయుడు హెచ్చరించారు.
కొన్ని ప్రజలకు సూచన చేయటం ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం. ముఖ్యంగా మనకు సంక్రాంతి పండుగ అంటే ఏదో సంక్రాంతి పండుగ మూడు రోజులు ఏదో కోడి పందాలు, పేకాట్లు, విచ్చలవిడిగా ఏదో పోలీసులు చూడ చూడకుండా ఉంటారని పర్మిషన్ ఇచ్చామని చెప్పి ఒక రాంగ్ నోషన్లో ఉంటారు. అలాంటి అది అందులోనూ మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో కూడా ప్రచారంలో ఉంది, ఏదో మూడు రోజులు మేము పర్మిషన్ ఇచ్చేస్తున్నాము అనే ఒక అపోహలో ప్రజలు అందరూ కూడా ఉన్నారు. అలాంటి ఉత్తర్వులు ఏవి కూడా మా వైపు నుంచి కానీ, మా శాఖ నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ అలాంటి సూచనలు, ఉత్తర్వులు ఎలాంటివి లేవు. ఎలాంటి కోడి పందాలు కానీ, అలాగే పేకాటలు కానీ, అలాగే ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు కూడా అనుమతులు అనేది ఇవ్వబడవు అనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. దీనిలో ఇప్పటికే మనం ఈ సంక్రాంతి మూడు రోజుల పండుగ సందర్భంగా మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో ఆల్రెడీ ఇంతకుముందు కోడి పందాలు, పేకాటలు ఆడే వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసెస్ పెట్టడం జరిగింది. అలాగే ముఖ్యంగా ప్రజలకి మనం విజ్ఞప్తి ఇక్కడ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఈ పండుగను జరుపుకుంటూ పోలీస్ శాఖతో సహకరిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం మన జంగారెడ్డిగూడెం ప్రజలకి విజ్ఞప్తిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఆల్రెడీ ఇంతకుముందు నేరాల్లో పాల్గొన్న వాళ్ళని, అలాగే సస్పెక్ట్గా ఉన్నటువంటి వాళ్ళని మనం బైండ్ ఓవర్ కేసులు పెట్టి తహసీల్దార్ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి వాళ్ళ చేత బాండ్స్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది.
కొంచెం
ఇప్పటివరకు కూడా
కొంచెం.
తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో రెండు వందల డెబ్బై నాలుగు బైండ్ ఓవర్ కేసులు నమోదు చేసి ఐదు వందల ఇరవై మూడు మందిని తహసీల్దార్ దగ్గర మనం బైండ్ ఓవర్స్ చేయించడం చేసి జరగడం జరిగింది. దానిలో పేకాట కేసులు అయితే పదహారు కేసుల్లో తొంభై ఐదు మందిని తొంభై ఏడు వేల ఆరు వందల పది రూపాయలు సీజ్ చేశాం. అలాగే కోడి పందాల్లో ఎనిమిది కేసులు, యాభై మందిని ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు, పన్నెండు కోడి కోళ్ళు, తొమ్మిది కత్తులు కూడా సీజ్ చేసి ఇప్పటివరకు కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే నాటుసారా కేసుల్లో కూడా ఇరవై కేసులు బుక్ చేసి పంతొమ్మిది మందిని అరెస్ట్ చేసి నూట ఇరవై ఏడు లీటర్ల నాటుసారాని, అలాగే పదమూడు డ్యూటీ లిక్కర్ పెయిడ్ కేసెస్ పెట్టి పదమూడు మందిని అరెస్ట్ చేసి నూట ముప్పై ఏడు బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. ఈ దీనిలో ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా యువత సాంప్రదాయ క్రీడలైనటువంటి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, క్రికెట్, బ్యాడ్మింటన్ లాంటి సాంప్రదాయ క్రీడలు పార్టిసి అసాంఘిక కార్యక్రమాలైనటువంటి పేకాట, కోడి పందాలు, గుండాట, కోసు కోసు బంతాట లాంటి ఈ డబ్బు పోగొట్టుకుని దగాపడే పరిస్థితుల్ని గురి కావద్దని ఈ సందర్భంగా మన జంగారెడ్డిగూడెం ప్రజల యువతని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ముఖ్యంగా ఈ సంక్రాంతి పండగల్లో జరిగే గుండాటి.